A P C M Jaganmohan Reddy జైత్రయాత్రని తలపించేదై bus యాత్ర. మేమంతా సిద్ధం యాత్రకి అపూర్వ ఆదరణ లభిస్తోంది. సీఎం వైఎస్ జగన్ కి అడుగడుగున నీరాజనాలు, అరచేతుల్లో హారతి కర్పూరాలతో స్వాగతాలు. ఇరవై రెండు రోజుల పాటు రెండు వేల వంద కిలోమీటర్ల బస్సు యాత్ర. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పదహారు సభలు, ఆరు ప్రత్యేక సమావేశాలు, తొమ్మిది భారీ రోడ్ షోలు. నేను కోరినట్టే నాకు అధికారం ఇచ్చారు, కానీ నేను దాన్ని అధికారం అనుకోలేదు. మిమ్మల్ని చూసుకునే బాధ్యత అనుకున్నాను. ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తికి మంచి చేసే అవకాశం మీరిచ్చారు అని అనుకున్నాను. నేను అలాగే నా కర్తవ్యాన్ని నిర్వర్తించాను. ప్రతి ఇంటికి మేలు చేశాను. ఇది మీ ప్రభుత్వం, మీ తమ్ముడి ప్రభుత్వం, మీ సోదరుడి ప్రభుత్వం. గత డెబ్బై ఏళ్లలో ఏ ప్రభుత్వానికి సాధ్యం కానివి ఎన్నో చేసి చూపించారు. నేను చెప్పినవన్నీ నిజమనిపిస్తే, నేను నిజంగా మీకు మేలు చేశాననిపిస్తే నాకు ఓటు వేయండి, లేదంటే లేదు. నేను మీకేమీ చేయలేదనిపిస్తే నాకు ఓటు వేయొద్దు అని చెప్తున్న తన ఐదేళ్ల పాలన మీద మార్కులు వేయించుకునేందుకు, ప్రజా స్పందన తెలుసుకునేందుకు నిమిత్తం సీఎం జగన్ మరి బస్సు యాత్ర చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈ రోజుతో ముగుస్తోంది. మార్చ్ ఇరవై ఏడున ఇడుపులపాయలో ప్రారంభమైన బస్సు యాత్ర నేడు టెక్కిలిలో ముగిసింది. ఇరవై రెండు రోజుల పాటు రెండు వేల వంద కిలోమీటర్ల మేర జరిగిన ఈ బస్సు యాత్ర ఒక జైత్రయాత్రను తలపించింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను బహిరంగ సభల్లో సీఎం వైఎస్ జగన్ ప్రసంగించారు. ఆరు ప్రత్యేక సమావేశాల్లో జగన్ పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఆరు నియోజకవర్గాల్లోని కోట్ల మందిని స్పృశిస్తూ సాగిన ఈ యాత్ర ఒక ఆత్మీయ యాత్రగా మారింది. ఎక్కడికక్కడ మహిళలు, వృద్ధులు, రైతులు, యువత తమ అభిమాన నాయకుడిని చూసేందుకు నిప్పులు కక్కే ఎండను సైతం లెక్క చేయకుండా వేచి ఉన్నారు. ఆయన వెంట, ఆ బస్సు వెంట పరుగులు తీసి మరీ సెల్ఫీలు సంపాదించి దాన్ని అపురూపంగా దాచుకున్న యువతీ యువకులు ఎంతో మంది. మా అన్నకు కష్టం చెప్పుకొని సాంతన పొందాలని భావించి ఆయన్ను కలిసి గోడు వెళ్ళబోసుకుని కన్నీళ్లు తుడుచుకుని భరోసాతో అన్నకు బాయ్ బాయ్ అంటూ సాగనంపిన ఆడబిడ్డలు ఎంతోమంది. మనవడా నువ్వు మళ్ళీ రావాలి, మాకందరికీ మంచి చేయాలంటూ ఆశీర్వదించి పంపిన అవ్వా తాతల ఆశీర్వాదములు ఏ బస్ ఆ బస్సులో మాటలు మూటలు మూటలుగా కొట్టుకుపోయాయి. మావయ్య మళ్ళీ వస్తావుగా అంటూ పిల్లలు వీడ్కోలు పలికినటువంటి చిరునవ్వులు జగన్ మోములో ప్రతిబింబించాయి. ఇలా ఒకటా రెండా ఎన్నో గుండెలను, ఎంతో మంది మనసులను తడుముతూ ఈ యాత్ర సాగింది. తాను గతంలో ప్రతిపక్ష నేతగా నడిచి వెళ్ళిన మార్గంలో మళ్ళీ ఇప్పుడు ఇలా, అప్పుడు ఎలా ఉండే స్కూల్ ఇప్పుడు ఎలా మారాయి, అప్పుడు కష్టాలతో కన్నీళ్లతో ఇంకిన కళ్ళు ఇప్పుడు తనని ఆనందం నింపిన ప్రేమతో దగ్గరకు పిలుస్తుంటే ఏ నాయకుడికి మాత్రం ఆనందం కాదు. ఈ యాత్ర మొత్తం రాష్ట్ర రాజకీయ చిత్రాన్ని, ప్రజల మూడ్ను మార్చేసింది. ఎక్కడికక్కడ జగన్ మావాడే, నేను సైతం జగన్ వెంట అంటూ వేరువేరు పార్టీల నుంచి వచ్చి చేరుతున్న వాళ్లతో జిల్లాల్లో పార్టీ విభాగం కిక్కిరిసిపోయింది. రానున్న ఎన్నికల ఫలితాలతో పాటు మరి ఎలా ఉండబోతోంది అనేది కూడా మనం అందరూ కూడా చూసుకోవాలి. మళ్ళీ వస్తాను, మీకు మరింత చేస్తాను అంటూ మరి మంచి జరిగే విషయాల గురించి చెప్పుకుంటున్నారు. అలాగే మీకు మరింత చేస్తానని చెప్తూ జగన్ వెళుతున్న దారిని చూస్తూ ప్రజలు అరచేతుల్లోనే హారతి కర్పూరాలు వెలిగించి విజయీభవ అంటూ ఆశీర్వదించి పంపించారు.